Mangalagiri మండల పరిషత్ కార్యాలయ ఆవరణకు ఓ ప్రత్యేకత ఉంది. రాజధాని అమరావతి భవిష్యత్తును రెండు ముక్కల్లో చెప్పేయగల సమర్థులు ఇక్కడ జతకూడతారు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో పెట్టుబడిదారుల దృష్టంతా రాజధాని అమరావతితో ముడిపడి ఉన్న 29 గ్రామాలపైనే ఉందంటే అతిశయోక్తి కాదు. ఇక మంగళగిరి మండల పరిషత్ ఆవరణలో రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన మధ్యవర్తులు అనేక మంది రాకతో ప్రస్తుతం కళకళలాడుతుంది. గత 5 ఏళ్లలో రియల్ ఎస్టేట్ రంగంతో ముడిపడి ఉన్న మీడియేటర్లకు పని లేకుండా పోయింది. తాజాగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో ముందుగా అత్యంత సంతోషపడిన వారు ఎవరైనా ఉన్నారంటే అది రియల్ ఎస్టేట్ రంగం మీడియేటర్లే అని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో గల పార్కు రియల్ ఎస్టేట్ మీడియేటర్ల తాకిడితో కళకళలాడుతుంది. రాజధాని ప్రాంతంలో ఏ గ్రామంలో ఏ ప్లాటు ఎంత రేటు ఉందో ఇట్టే చెప్పేయగల సమర్థులకు కొదవలేదు ఇక్కడ. ఇక సమీప టీ స్టాళ్లలోనూ ఇదే సందడి. ప్రస్తుతం రాజధాని అమరావతి ప్రాంత 29 గ్రామాల్లో భూముల క్రయ విక్రయాలు జోరుగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో MANGALAGIRI TIMES ప్రత్యేకంగా మంగళగిరి మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో కోలాహలంగా ఉన్న రియల్ ఎస్టేట్ రంగ మీడియేటర్లను కలిసింది. వాళ్ళు చెప్తున్న సంగతులు వారి మాటల్లోనే విందాం.
నమస్తే అండి, నా పేరు రాజేష్ అండి. మాది ఐనవోలు గ్రామం అండి. నేను గత 2 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో వ్యాపారం చేస్తూ ఉన్నాను. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో రాజధాని డెవలప్ బాగా జరుగుతూనే ఉంది. అట్లానే పొలాలకి సంబంధించి భూమికి రెక్కలు వచ్చినాయండి. గత ప్రభుత్వంలో గజం వచ్చి 25,000 20,000 అలా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చినాక 55-60 వేలు అలా మార్కెట్ పెరుగుతూ ఉంది. ప్రజెంట్ మార్కెట్ కూడా బాగానే ఉంది, స్టేబుల్స్గా ఉంది. రైతులు ఈ 5 సంవత్సరాలు కష్టపడ్డ ప్రతిఫలం ఈ నెల 2 నెలల్లో ప్రతిఫలం దక్కింది. సో 29 గ్రామాలు ఇంకా డెవలప్ అవ్వాలని ప్రభుత్వానికి మా 29 గ్రామాల ప్రజల ద్వారా విన్నవిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఓకే.
నా పేరు పలకాయల సురేష్ బాబు, మాది ఐనవోలు గ్రామం, తుళ్ళూరు మండలం. గత 10 ఏళ్ళ నుంచి రియల్ ఎస్టేట్ చేస్తున్నాం మేము. గత ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్కి అసలు రెక్కలు ఏమి లేవు, మార్కెట్ విలువ అసలు లేదు. గత ప్రభుత్వంలో 12 ఏళ్ళ నుంచి ఇంకా ప్రభుత్వం మారేదాకా అయితే ఒక 20 ఏళ్ళ దాకా వచ్చింది. ఈ ప్రభుత్వంలో బాగా ఉత్సాహంగా రియల్ ఎస్టేట్ జరుగుతుంది. 50 నుంచి 60 వేల దాకా గజం ఈ ప్రభుత్వంలో పలుకుతుంది. కమర్షియల్ అయితే 55 వేలు పలుకుతుంది, రెసిడెన్షియల్ అయితే 49, 50 దాకా నడుస్తుంది. మేము రాజధాని ప్రాంతంలో రియల్ ఎస్టేట్ చేస్తున్నాం. ఇక్కడ అంతా బాగానే ఉంది, ఉత్సాహంగానే. హైదరాబాద్ నుంచి ఇటు నెల్లూరు నుంచి ఇటు పార్టీలు వస్తున్నారు, కొనుక్కున్న రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి బాగానే.
అంటే ప్రభుత్వం ఏర్పడంగానే బాగా హైప్ వచ్చింది అంటున్నారు, తర్వాత తగ్గాయి అంటున్నారండి.
ఏం తగ్గలేదండి, నార్మల్గా ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి పెరిగినాయి, మళ్ళీ కాకపోతే ఒక 1000 2000 డౌనే కానీ అంత లోగా అయితే ఏం పడలేదు.
మార్కెట్ నిలబడింది,
మార్కెట్ స్టడీ అయింది.
వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయండి.
జరుగుతున్నాయండి, వ్యాపారాలు జరుగుతున్నాయి, ఏం ఇబ్బంది ఏం లేదండి, అంత ఉత్సాహంగా ఉంది.
కొద్దిగా స్లోగా ఉందండి, కొద్దిగా స్లోగానే ఉంది.
నా పేరు వెంకటరెడ్డి, నిడమర్రు. రాజధాని గ్రామాలు 29 గ్రామాలు దీపమానంగా ఉన్నాయి ప్రస్తుతానికి. ఎందుకని ఉన్నాయనంటే రాజధాని మాకు వద్దు అని వైజాగ్ వాళ్ళు కూడా ఓట్లేశారు, హైకోర్టు మాకు వద్దని కర్నూలు వాళ్ళు కూడా ఓట్లేశారు. దీనికి ఎలాంటి కమిటీలు కూడా అవసరం లేదు, ఎవరిని తీర్పు అడగాల్సిన పని కూడా లేదు, స్పష్టత వచ్చేసింది. ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులందరికీ ఒక సంకేతం వచ్చింది, ఈ రాజధాని అమరావతి ఇంకా భవిష్యత్ తరాల్లో కూడా మారే వీలు లేదు, మారదు అని స్టాంప్ వేశారు ప్రజలే. కాబట్టి దాన్ని అందరం మనం గౌరవించాల్సిందే. మన భావితరాలు కానీ ఇప్పటి నుంచి అంత రాజధాని ఇదే అని 100కి 100 రూపాయలు జనం అందరం నమ్ముతున్నారు. అట్లాగే వ్యాపారస్తులు కూడా నమ్ముతున్నారు. కాబట్టి 29లలో చాలామంది కొనటానికి భూమికి సంబంధించిన బిల్డర్లు కానీ, కొనుక్కొని అమ్ముకున్న ఆలోచన ఉన్న వాళ్ళు కానీ, లేదా ఎన్ఆర్ఐ అమెరికా నుంచి, లండన్ నుంచి, జపాన్ నుంచి, మలేషియా నుంచి ఇక్కడ చదువుకొని అక్కడ ఉద్యోగాలు చేసే పిల్లలు ఉంటారు. కాబట్టి వాళ్ళు కూడా మనకు భవిష్యత్తులో ఉపయోగపడుతుందనే ఆలోచనతోటి ఇక్కడ గజం 50,000 అయినా, 40,000 అయినా, 70,000 అయినా, 80,000 అయినా మంచి ప్లాట్లు అయితే కొనుక్కొని సెక్రటరియట్ హైకోర్టు దగ్గర ఉన్న ప్లాట్లకు ఎక్కువగా డిమాండ్ ఉంది. అక్కడ 70,000 వరకు జరిగింది. ఇక నవులూరు ఇలాంటి వాళ్ళలో 50,000 60,000 దాకా జరుగుతూ ఉంది. రకరకాలుగా ఇక లో రేట్ అంటే 40,000, హై రేట్ అంటే 70,000 అన్నట్టుగా ఉంది ప్రస్తుతానికి. ఇంకా పెరుగుతాయని జనం అందరూ కూడా, అమ్మేవాళ్ళు కూడా మాది అమ్మితే రేపటికి ఇంకా 5-6 నెలలకి ఇంకా డబుల్ అయ్యి రేట్లు మారుతాయని భయం మీద అమ్మేవాళ్ళు కూడా ఎక్కువ మంది అమ్మట్లేదు. రైతులు కూడా తెలివిగానే ఉన్నారు. అట్లానే కొనుక్కునే వాళ్ళు కూడా ఏ ప్లాట్ పడితే ఆ ప్లాట్ కాకుండా రాజధానిలోనే కావాలని అడిగి మరీ కొంటున్నారు. పక్కనున్న గ్రామాలలో ఇళ్ళ మధ్య స్థలం ఉందన్న కాజా, కంతేరు, తాడికొండ, ఇంకా ఆయా గ్రామాల్లో మంగళగిరి టౌన్లో కానీ ఉన్న ప్లాట్లకి అంత క్రేజ్ లేదు. ఓన్లీ రాజధాని ప్లాట్లకి ఎక్కువ క్రేజ్ ఉంది. ఎందుకనంటే దానికి మాస్టర్ ప్లాను రహదారులు కానీ, ఇచ్చే పర్మిషన్లు కానీ భవిష్యత్తులో బాగుంటుంది, ట్రాఫిక్ తిరిగినా ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఆలోచన మీద ఎక్కువ రేట్లు అయినా కూడా వెనకాడకుండా బాగున్నారు. రైతులందరికీ మంచి రేట్లు వచ్చినాయి, కొనుక్కునే వాళ్ళు కూడా ధైర్యంగా కొనుక్కుంటున్నారు. ఇదే రాజధాని అని అందరూ నమ్ముతున్నారు. కాబట్టి ఇంకా రాజధానిలో రేట్లు తగ్గు పెరుగుతేనే 100కి 100 రూపాయలు అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందుకని భవిష్యత్ తరాలన్నీ కూడా అమరావతికే బాగుంటుంది. మొన్న ఈ బడ్జెట్లో కేటాయింపు 15,000 కోట్లు చేశారు. 15,000 కోట్లు చేశారు. గత 10 సంవత్సరాల నుంచి బీజేపీ గవర్నమెంటు కేంద్రంలో అధికారంలో ఉన్నా ఏ ఒక్క బడ్జెట్లో కూడా ఏపీని పట్టించుకున్న పాపాన పోలేదు. మన దగ్గర వాళ్ళు వసూలు చేయటమే కానీ మనకెప్పుడుకి 1000 కోట్లు 2000 కోట్లు ప్రకటించిన దాఖలాలు లేవు. లోపల చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టించి ఇవ్వలేదు, ఊరికి నీళ్లు మట్టి ఇచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని అసలు డెవలప్ చేయలేదు, చేయకపోయినా వాళ్ళు రాజధాని గురించి చెబుతున్నారు కానీ డబ్బులు ఎప్పుడు ఇవ్వట్లేదు. ఇప్పుడు ఏపీ గురించిన ఎమ్మెల్యేలు, అట్లాగే ఏపీతో పాటు నితీష్ కుమార్ సంబంధించిన ఎంపీలు, వాళ్ళ బలం మోడీ గారికి అవసరమైంది కాబట్టి రాహుల్ గాంధీ గారికి కూడా 220 సీట్లు పై పిసులకు వచ్చినాయి కాబట్టి వీళ్ళిద్దరూ కుర్చీకి 4 కాళ్ళు అయితే వీళ్ళిద్దరు చెరో కాళ్ళతో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిని ఏదడిగితే అది చేసే విధంగా వీళ్ళని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఏపీకి పూర్తిగా సహకరిస్తున్నారని మన దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఒక్క 2024 2025 బడ్జెట్లోనే 15,000 కోట్లు కేటాయించారంటే రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ఇంతకు మించి కేటాయిస్తారనే ఆశాభావంతో మన ప్రజలంతా ఉన్నారు. ఏపీ అవసరం కేంద్రానికి ఎంతైనా ఉంది కాబట్టి తెలుగువాడి విలువ తెలుగు ప్రజలందరికీ అవసరం ఇప్పుడు కేంద్రానికి పడింది కాబట్టి 100కి 100 రూపాయలు ఏపీ బాగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందని బహిరంగ రహస్యమే. కాబట్టి ఏది ఏమైనా ఈ ఏరియా ఇక రాబోయే రోజుల్లో మంచి సిటీగా ఏర్పడటానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. పక్కనే వాటర్కి ఇబ్బంది లేకుండా కృష్ణానది ఉంది స్టోరేజ్ కోసం. అట్లాగే రవాణా చూస్తే విజయవాడ పెద్ద రైల్వే స్టేషన్ ఉంది, అది దేశం నలుమూలలకు ప్రయాణం చేయొచ్చు. ఈ వండి పెట్టిన కొండలాగా ఇది గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా ఉంది. కాబట్టి అన్ని అనుకూలతమైన వ్యవహారం ఇక్కడ సానుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి వీలైనంత తొందరలో అభివృద్ధి చెందుతుందని జనం అందరూ విరివిగా వచ్చి ఇక్కడ ప్లాట్లు కొనడం జరుగుతూ ఉందని నేను అనుకుంటున్నాను. జనం కూడా అట్లాగే అనుకుంటున్నారు. ఈ అంశం ఏపీకి ఎంతో మంచిదని, ఈ వాతావరణం ఇట్లానే కొనసాగుతుందని నేను భావిస్తా ఉన్నా.